శ్రీ విష్ణు పురాణము 21వ అధ్యాయము. గత అధ్యాయముల నుంచి మన్వంతరములను గురించి, మనువులను గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ఈ అధ్యాయములో వైవస్వత మన్వంతరమును గురించి తెలుసుకుందాము. సూర్యునకు మరొక పేరు వివస్వంతుడు. సూర్యునకు సంజ్ఞాదేవికి జన్మించిన పుత్రుడు వైవస్వతుడు. రెండవ కుమారుడు యముడు, కుమార్తె యమున. సూర్యుని వేడిని సహించలేక సంజ్ఞ తనను పోలిన ఛాయను సృష్టించి తనకు మారుగా తన భర్త వద్ద ఉంచి తండ్రి అయిన విశ్వకర్మ వద్దకు వెళ్ళగా విశ్వకర్మ అట్లు చేయుట తగదు అని హితవు చెప్పగా సంజ్ఞ అక్కడ నుండి కురుభూములకేగి తురగ రూపమున విహరించసాగెను. సూర్యునికి ఛాయకు జన్మించిన వారు సావర్ణి, శని అను ఇరువురు కుమారులు, తపతి అను కుమార్తె జన్మించిరి. బిడ్డలపై పక్షపాతము చూపిస్తున్న ఛాయను యముడు కాలితో తన్నగా ఆమె వాని కాళ్ళు తెగునని శపించగా అప్పుడు అసలు వృత్తాంతము తెలుసుకున్న సూర్యుడు అశ్వరూపమునున్న సంజ్ఞను కలవగా వారికి అశ్వముఖము కల కుమారులు కరిగిరి. యముడు తండ్రి వలన తిరిగి కాళ్లను పొంది సమవర్తి అను పేర నరక లోకాధిపతి అయ్యను. అశ్వినీ దేవతలు దేవతలకు వైద్యులు అయ్యిరి. ఛాయాదేవి మొదటి కుమారుడు సావర్ణి. బలిచక్రవర్తి ఇంద్రుడగునప్పుడు సావర్ణి మనువగునని నిర్ణయించబడెను. రెండవ వాడు శని నవగ్రహములో ఒకరయ్యను. కుమార్తెయగు తపతి సంవరణుడు అను రాజుకు పట్టమహిషి అయి కుమారుని కనెను. ఈ వైవస్వత మన్వంతరమునకు మారీషమని పేరు కలదు. ప్రస్తుతము ఈ మన్వంతరములోనే ఉన్నాము. వైవస్వత మనువు తరువాత వచ్చు మనువులు సూర్యసావర్ణి, తర్వాత దక్షసావర్ణి, ఆ తర్వాత బ్రహ్మసావర్ణి మనువులు అవుతారు. ఆ తర్వాత ధర్మసావర్ణి 11వ మనువు అవుతారు. 12వ మనువు రుద్రసావర్ణి, 13వ మనువు రౌచ్య మనువు, 14వ మనువు ఔచ్య సావర్ణి. ఈ మనువుల 14 చరిత్రను చదవటం వల్ల వచ్చే ఫలాలు ఏమంటే, దక్ష చరిత్ర వినటం వల్ల ధర్మవృద్ధిని, స్వారోచిష చరిత్ర వినటం వల్ల ధనవృద్ధిని, ఔత్తముని చరిత్ర వినటం వల్ల వాంఛాసిద్ధిని, తామసుని చరిత్ర వినటం వల్ల జ్ఞానాభివృద్ధిని, రైవతుని చరిత్ర వినటం వల్ల అభివృద్ధిని, చాక్షుషుని చరిత్ర వినటం వల్ల ఆరోగ్యము, వైవస్వతుని చరిత్ర వినటం వల్ల బలమును, సూర్యసావర్ణి చరిత్ర వినటం వల్ల పుత్ర పౌత్రాభివృద్ధి, దక్షసావర్ణి చరిత్ర వినటం వల్ల గురు సంపదను, బ్రహ్మసావర్ణి చరిత్ర వినటం వల్ల శత్రుజయమును, ధర్మసావర్ణి చరిత్ర వినటం వల్ల కాలజ్ఞానమును, రుద్రసావర్ణి చరిత్ర వినటం వల్ల సద్వర్తనము, రౌచసావర్ణి చరిత్ర వినటం వల్ల విరోధమర్దనము, ఔచసావర్ణి చరిత్ర వినటం వల్ల దైవభక్తి, జ్ఞానోదయము కలిగించును. ఇంతవరకు 14 మన్వంతరములను గురించి తెలుసుకొనుట జరిగినది.